హలో ఫ్రెండ్స్, సగ్గుబియ్యంతో ఈజీగా అయిపోయే సగ్గుబియ్యం రస్మలై చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో వేసుకొని వాటర్ పోసి, అవి మునిగే వరకు వాటర్ పోసి ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం నానిన తర్వాత దీన్ని ఇలా చేతితోనే ఒత్తుకోవాలి. ఇందులో కొంచెం షుగర్ కూడా వేసుకోవాలి. సగ్గుబియ్యంలో చక్కెర వేసి కలిపిన తర్వాత ఇలా ముద్దలుగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అవి బాల్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో పాలు పోసుకోవాలి. పాలు ఇలా పొంగొచ్చిన తర్వాత అందులో మనం ముందుగా పెట్టుకున్న సగ్గుబియ్యం బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. సగ్గుబియ్యం రస్మలై ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉడికిన తర్వాత ఇందులో మనం ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. మీకు నచ్చితే నెయ్యి వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇంతే, సగ్గుబియ్యం రస్మలై రెడీ అయింది. దీన్ని వేడి వేడిగా సగ్గుబియ్యం రస్మలై రెడీ అయింది. దీన్ని చల్లారాక తింటే చాలా బాగుంటుంది. రస్మలై ఇంతే, సగ్గుబియ్యం రస్మలై రెడీ.